Hi friends, నేను మీ Manju. Welcome to Manju cooking wonders. ఈరోజు వీడియోలో దొండకాయ ఉల్లికారం ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. మనం రెగ్యులర్గా చేసుకునే ఉల్లికారం కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మీరు రెగ్యులర్గా చేసుకునే కర్రీ కాకుండా ఇలా ఉల్లికారంతో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా మనం దొండకాయలను శుభ్రంగా కడిగేసుకొని ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు, your choice. తర్వాత ప్యాన్లో 3 లేదా 4 స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసి అందులో 1 స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు వేసి ఒకసారి బాగా కలబెట్టుకొని మూత పెట్టేసి ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత తీసి ఈ దొండకాయలను కలుపుకుంటూ మగ్గించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మగ్గించుకోండి. ఇది మగ్గేలోపు మనము మసాలాను ప్రిపేర్ చేసుకుందాము. ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని వేయించుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పొడిలా గ్రైండ్ చేసుకున్నాక ఇందులో 2 మీడియం సైజ్ ఆనియన్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అందులోనే 4-5 వెల్లుల్లి రెబ్బలు, 1 టేబుల్ స్పూన్ కారం వేసి కోర్సుగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనకు దొండకాయలు కూడా చూడండి బాగా మగ్గిపోయాయి కదా. దొండకాయలు బాగా మగ్గిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఉల్లికారాన్ని వేసి మగ్గించుకోవాలి. మీకు ఒకవేళ ఆయిల్ సరిపోలేదంటే మరో స్పూన్ ఆయిల్ వేసుకొని మగ్గించుకోవచ్చు దొండకాయల్ని. ఉల్లిపాయలో ఉండే పచ్చి వాసన అంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని మూత పెట్టేసి ఒక 2 to 3 minutes పాటు మగ్గించుకోండి. ఆ తర్వాత ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే dondakaya ullikaram రెడీ. ఈ ఉల్లికారం అన్నంలోకి ఎటువంటి పప్పు రసం లేకుండా మొత్తం దీంతోనే అన్నం తినేయచ్చు. అలాగే చపాతీల్లో కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టడం వల్ల నేను పెట్టే వీడియోస్ మొదటగా మీకే వస్తాయి. Please subscribe.